మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో ఏకశిలలోని ఏడు వందల నలభై నాలుగు సర్వే నంబర్లో గల ఒక వెయ్యి మూడు వందల యాభై ఎనిమిదవ ప్లాట్ను కొన్న వినోద్ కుమార్ రియల్టర్ శ్రీనివాస్ రెడ్డిపై ఆరోపించిన వివాదంపై శ్రీనివాస్ రెడ్డి వివరణ ఇస్తూ, నేను ఏ తప్పు చేయలేదు, ఎవరిని కులం పేరుతో దూషించలేదు, నేను మీడియేటర్ను మాత్రమే, ప్లాట్ నాది కాదు, ప్లాట్ ఓనర్ కెనడాలో ఉంటాడు. వినోద్ కుమార్కు ఏకశిలా నగర్ లేఅవుట్లో వివాదాలు, కోర్టు కేసుల గురించి అన్ని విషయాలు చెప్పాను. అయినా ఇష్టపూర్తిగా ఓకే అన్న తర్వాత ప్లాట్కు నేను టోకెన్ పేమెంట్ యాభై వేల రూపాయలు మాత్రమే తీసుకున్నాను. వినోద్ కుమార్ చెప్పినట్టు ఏడు లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు నేను తీసుకోలేదు, అగ్రిమెంటు చేయలేదు. కావాలని నా మీద కుట్రతో వినోద్ కుమార్తో ఎవరో నా బిజినెస్ పోటీదారులు, నేనంటే గిట్టని వారు వినోద్ కుమార్ తోటి ఇవన్నీ చేయిస్తున్నారు, తప్పుడు కేసు పెట్టించారు.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ రెడ్డి. ఈ వినోద్ అనే వ్యక్తి నాది ఇక్కడ నారపల్లి దివ్యానగర్ రోడ్లో శ్రీ విఘ్నేశ్వర రియల్ ఎస్టేట్ ఆఫీసు గత పది సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నానండి. ఇతను ఒక ప్లాట్ కావాలని ఒక కస్టమర్ లాగా నా దగ్గరకు వచ్చి కావాలని అడిగారు. అడిగితే నేను దివ్యానగర్లో చాలా ప్లాట్లు చూపించాను. కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి, నాకు లో బడ్జెట్లో కావాలని చెప్పేసి అంటే, సరే అన్న మరి ఆ బడ్జెట్లో నా దగ్గర లేవని చెప్పేసి నేను రిటర్న్ వస్తున్నాను. రిటర్న్ వస్తుంటే ఆయనే వాంటెడ్లీ అన్న ఈ ఏకశిలో ఏమైనా ప్లాట్లు దొరుకుతాయా అని అడిగారు. అడిగితే కూడా అందులో ఏకశిలో డిస్ప్యూట్ ఉంది, మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే నాకు నీ బాధ్యుని కాదని చెప్పేసి అంటే, ఓకే అన్న ఆ డిస్ప్యూట్ అనేది నాకు తెలుసు, దాంట్లో ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసుకుని ఇల్లులు కట్టుకుంటున్నారు కదా, అయినా కూడా నా బడ్జెట్లో దొరికితే నేను తీసుకుంటానని అంటే ఒక ప్లాట్ చూపించాను. చూపించిన తర్వాత డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిచ్చాను. నేనేమో అగ్రిమెంట్ చేయలేదు, ఆ ప్లాట్ ఏం చేయలేదు, ఆయనతో డైరెక్ట్ మాట్లాడి రేట్ ఆయనే ఫిక్స్ చేసుకున్నాడు. ఫిక్స్ చేసుకుని వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే రోజు వచ్చి ఒక యాభై వేలు అడ్వాన్స్ పట్టుకొని వచ్చి వచ్చిన తర్వాత కూడా నేను ఓనర్ తోటే మాట్లాడిచ్చాను. మాట్లాడిస్తే ఈయన అన్నాడు, అన్న ఓనర్ నాకు ఎవరో తెలియదు కదా, మీరే అడ్వాన్స్ తీసుకోండి అని చెప్పేసి యాభై వేలు ఇచ్చాడు. దానికి నేను రిసిప్ట్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఒక త్రీ డేస్లో నువ్వు ప్లాట్ క్లీన్ చేయించన్నా, నేను వచ్చి అగ్రిమెంట్ చేస్తా అని చెప్పేసి అన్నాడు. నాకు ఫోన్లో అన్న ఒక అగ్రిమెంట్ టైప్ చేయించు అని చెప్పేసి నాకు ఆయన యొక్క ఆధార్ కార్డు పంపించాడు. పంపించిన తర్వాత నేను ఈ యొక్క అగ్రిమెంట్ నేను టైప్ చేయించాను. టైప్ చేయించిన తర్వాత అతను, వాళ్ళ పిల్లలు, అతని భార్య నెక్స్ట్ డే రోజు వచ్చారు. వచ్చిన తర్వాత ఓకే అన్న మరి అగ్రిమెంటు మీరు నా amount balance amount one by fourth amount నాకు నాకు కూడా అవసరం లేదని చెప్పేసి ఓనర్ యొక్క అకౌంట్ డీటెయిల్స్ పంపించాను, ఆయన అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయన్న అని చెప్పేసి నేను అన్నాను. ఆయన ట్రాన్స్ఫర్ చేయి, మధ్యవర్తిగా నేను నీకు సంతకం పెడతాను, నీ డబ్బులకు నీ షూరిటీ అని చెప్పి చెప్పాను. ఆయన కూడా ఆయన అక్కడికి వచ్చేసి డబ్బులు కట్టలేదు. కట్టకుండా వాళ్ళ మిస్సెస్ ఏమన్నదంటే, అన్న ప్లాట్ క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ డే వచ్చి డబ్బులు కడతాం అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి నేను ఒప్పుకున్నాను. ఆ నెక్స్ట్ డే రోజు నేను ఒక వ్యక్తిని పెట్టి నీ ప్లాట్ క్లీన్ చేయిస్తున్నాను. క్లీన్ చేయిస్తుంటే కరెక్ట్గా సాయంత్రం మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో నాకు ఎస్ఐ గారు మేడిపల్లి పిఎస్ నుంచి ఫోన్ చేశారు. వినోద్ కుమార్ అనే వ్యక్తికి నువ్వు ప్లాట్ ఇచ్చి నువ్వు ఏడు లక్షల అరవై వేల రూపాయలు నీకు కట్టారంట, నువ్వు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తలేవంట, సతాయిస్తున్నావంట, డిస్ప్యూట్ ఉన్న ల్యాండ్ ఇచ్చామని చెప్పేసి ఆయన పెట్టారని చెప్పేసి నాకు ఫోన్ వచ్చి ఫోన్ కాల్ వచ్చింది. వచ్చిన తర్వాత సార్ దగ్గర కూడా నేను వెళ్ళాను. వెళ్తే సార్ ఎంక్వైరీ చేశారు. ఆయన ఒక దొంగ విట్నెస్లను తీసుకొచ్చాడు. విట్నెస్లు ప్రాపర్ లేకపోతే సార్ కూడా మొత్తం ఎంక్వైరీ చేసి చేసిన తర్వాత కూడా ఇప్పుడు ఇది బుక్ అయ్యి దాదాపుగా పన్నెండో తారీఖు కేసు పెట్టారండి. ఇవాళ సెకండ్ తారీఖు నాకు నా మీద కేసు ఫస్ట్ తారీఖు ఎఫ్ఐఆర్ చేశారు. ఇన్ని రోజుల నుంచి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్, దీని వెనక వినోద్ కుమార్ ఏం లేదండి, వినోద్ కుమార్ హస్తం ఏం లేదు. పాపం ఆయన వాడుకున్నారు. సరే వాళ్ళు కాంట్రాక్ట్ మాట్లాడుకున్నారు, ఏమంటారు, దీని వెనక వ్యక్తులు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరో నాకు తెలుసు, ఎక్కడ కూర్చొని మాట్లాడారు, ఏం చేశారు, నా మీద ఎన్ని కేసులు పెట్టినా కూడా నా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. నా దగ్గర ఆయనతో మాట్లాడిన వాయిస్ రికార్డు ఉంది, ఎవ్రీథింగ్ ఉన్నాయి. అయినా కూడా నేను డైరెక్ట్ నేను దాన్ని అగ్రిమెంట్ చేయలేదు, ఏం చేయలేదు. ఆ ప్లాట్ కూడా నాది కాదు, ప్లాట్ కూడా నాది కాదు, ఆ ప్లాట్ ఓనర్ వేరే. ఆయన కూడా నేను పిలిపిస్తాను, ఆయన కెనడాలో ఉంటాడండి, ఆయన కూడా వస్తాడు. నా మీద ఏదన్నా ఇంకా ఏదైనా ఎక్కువ కేసులు పెట్టి నన్ను కనుక ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తే ఓనర్ కూడా పిలిపిస్తాను. ఓనర్తో ఈయన మాట్లాడాడా లేదా అనే విషయాలు కూడా అన్నీ నేను క్లియర్గా నేను మాత్రం కాన్ఫిడెంట్గా ఉన్నానండి. నా పైన దొంగ కేసులు పెట్టారు, దీనికి వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి మరీ పెట్టారండి. అట్రాసిటీ. ఎవరైనా వ్యాపారం చేసుకుంటారండి మార్కెట్లో ఉన్నవాడిని నేను, ఎవరు కూడా కులం అడగను, నేను ఎవరు వచ్చినా కూడా కులం అడగను.
నా వినోద్ కుమారు
నాకు వినోద్ కుమార్ ఏ క్యాస్ట్ కూడా నాకు తెలియదు
ఏడు లక్షల అరవై రెండు వేలు ఇచ్చానని చెప్పేసి అంటున్నాడు.
అంటున్నాడు సార్.
ఆ, అది నిజమేనా?
సార్ ఒకటి చిన్న క్లారిఫికేషన్ సార్, యాభై వేలకు రిసిప్ట్ ఉన్నది, ఏడు లక్షల యాభై నా దగ్గర నన్నే అగ్రిమెంట్ టైప్ చేయించమన్నారు సార్. అగ్రిమెంటే నా దగ్గర ఉంది. ఇప్పుడు ఒకటి సార్, ఎవరైనా ఒక పదివేల రూపాయలు ఇస్తేనే చిన్న రిసిప్ట్ రాసుకొని డబ్బులు ఇస్తున్నారు. అటువంటి ఏడు లక్షల రూపాయలు ఒక వ్యక్తిని ఎవరైనా నమ్మిస్తారండి? ఇదంతా ఫేక్ అండి, అంత కావాలని క్రియేట్ చేస్తున్నారు. సరే, ఎవరో నా బిజినెస్ కాంపిటీటర్స్ లేకపోతే నన్ను ఎదుర్కోలేని శక్తులు ఇది కావాలని మొత్తం క్రియేట్ చేసి నా మీద బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారండి. సరే, నా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయండి. నేను ఎక్కడైనా ఏసీపీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా ఏమైనా ఎంక్వైరీ జరిగితే కూడా నేను అక్కడ కూడా నేను సమాధానం చెప్పుకుంటాను. నన్ను
ఇంకోటి, వినోద్ కుమార్ని, వినోద్ కుమార్ భార్యని దూషించినట్టు, కులం పేరు ఎత్తి దూషించినట్టు.
నాకు వాళ్ళు ఏ కులమో కూడా నాకు తెలియదు సార్. నాకు ఒక కస్టమర్ లాగా వచ్చిన కస్టమర్లే దేవుళ్ళు నాకు. కస్టమర్లను ఇప్పుడు ఆయన ఏదైనా డబ్బుల వ్యవహారం ఉంటే ఒక నలుగురు పెద్ద మనుషులు తీసుకొచ్చి డబ్బులు ఇచ్చాను ఏంటని ఈ రియల్ ఎస్టేట్లో అలా అడుగుతారు, కానీ కులం పేరు మీద ఎవరు కేసు పెట్టారు సార్. ఇంకొకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ క్యాస్ట్ ఏదో నాకు తెలియదు, వాళ్ళ క్యాస్ట్ ఏదో నాకు తెలియదు. తెలిసినా కూడా ఒకవేళ నాకు కులం పేరుతో దూషించాల్సినంత అవసరము లేదు. ఎందుకంటే ప్లాట్ నాది కాదు, నేను అగ్రిమెంట్ చేయలేదు. ఆ ప్లాటు డైరెక్ట్ ఓనర్తో ఓనరే మాట్లాడుకున్నారు. మధ్యలో నేను మీడియేటింగ్ సార్, నేను టూ పర్సెంట్ కమిషన్ ఇన్ని అడిగాను, టూ పర్సెంట్ కమిషన్ ఆయన అడిగాను, నాకు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఇది కావాలని ఎవరో వ్యక్తులు సార్, వినోద్ కుమార్ ఇంటెన్షన్ కూడా కాదు. మీరు ఎవరైనా పోలీసు వాళ్ళు కానీ ఎక్కడికైనా ఎంక్వైరీ చేస్తే, అతన్ని ఎంక్వైరీ చేస్తే ఇతని వెనుక ఎవరున్నారు అనేది కూడా విషయం తెలుస్తుంది సార్. దయచేసి నేను పోలీసు వాళ్లకు, వీళ్ళందరికీ, మీడియా వాళ్ళకు నేను చెప్పండి, నిజాలు నిజాలు తెలుసుకొని ఏదైనా న్యూస్ రాసినా కూడా, కేసులు పెట్టినా కూడా నిజాలు ఎంక్వైరీ చేసిన తర్వాతనే పెడితే అందరికీ బాగుంటుందని నేను కోరుకుంటాను సార్. నమస్తే.